మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బస్ స్టేషన్ కు సమీపంలో గల గీత భవన్ ఉడిపి హోటల్లో ఓ వ్యక్తి టిఫిన్ చేద్దామని చపాతీ ఆర్డర్ చేసుకుంటే కర్రీలో గిన్నెలు తోముకునే స్టీల్ స్క్రబ్బర్ పొడుగాటి వైర్ ముక్క వచ్చింది. కస్టమర్ ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యాడు. అది కాస్త కడుపులోకి వెళ్ళిందంటే దీనికి ఎవరు బాధ్యులని ఆవేదన వ్యక్తం చేశారు. హోటల్ సిబ్బందికి చూపించి హోటల్ యాజమాన్యాన్ని అడిగితే ప్లేట్ తీసేసి సమాధానం ఇవ్వకుండా దాటేస్తూ పొంతనలేని సమాధానం చెప్తున్నారని అన్నారు. ఈ హోటల్లో గతంలో పలుమార్లు బొద్దింకలు, ఎలుకలు వచ్చిన సందర్భాలు, కస్టమర్లతో తాగాదాలు జరిగిన హోటల్ యాజమాన్యం తీరు మారడం లేదు. సంబంధిత అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రజలకు ఏమి జరిగినా పర్వాలేదన్నట్లు అధికారులు వ్యవహరిస్తున్నట్లుగా ఉందని అంటున్నారు. ఈ హోటల్లో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్న సందర్భాలు ఉన్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే ఇలాంటి హోటల్స్ పై చర్యలు తీసుకొని సీజ్ చేయాలని కస్టమర్స్ డిమాండ్ చేస్తున్నారు.
మాకు లేచక్కడికి వస్తే మేము రాద్ధాంతం చేయం కదా సార్. ఇదంతా ఇట్లనే నోట్లోకి వచ్చిందని వచ్చినాం మేము. మీ- మీ ఫుడ్ సేఫ్టీ వాళ్ళ నెంబర్ ఇవ్వమంటే కూడా ఎందుకు ఇస్తలేవు నువ్వు? నీ సర్టిఫికేట్ ఉన్నదా? సర్టిఫికేట్ వాళ్ళ నెంబర్ ఇవ్వు నాకు. వేరే నేను అదే అడుగుతున్నా అప్పటి నుంచి. వాళ్ళ నెంబర్ ఇవ్వమంటే కూడా ఎందుకు ఇస్తలేవు? నీకు అంత భయం ఎందుకు? తప్పు చేయకపోతే, తప్పు చేయనప్పుడు భయం ఎందుకు బాబు? మరి నెంబర్ ఇయ్యి నాకు. నెంబర్ ఇయ్యరాదు, నెంబర్ ఇయ్యరాదు నాకు. నేను అది వేరే నేను అడగలేదా? వాళ్ళ నెంబర్ ఇవ్వచ్చు కదా. మరి కొట్టాను నువ్వు వంట నేను చెప్తా. నువ్వు నా కోసం కాదు, నువ్వు ఆడ పెట్టియాలి. నువ్వు ఎందుకు తెప్పించినావు? వేరేది నాకు బిల్లు కూడా ఇంకా బిల్లు కడతా, బిల్లు కడతా. నువ్వు అది ఎందుకు తెచ్చినావు? అది కావాలి నాకు. ఎందుకు కావాలి?